తెలుగు సినిమా చరిత్రలో అత్యధిక రోజులు ఆడిన సినిమాలలో చాలా ఉన్నాయి. వాటిలో ఎక్కువగా నేటికి పాతికేళ్ళు నిండినా కూడా ఈ సినిమా అనేది ఇందులో కొన్ని డైలాగులు అనేది నేటికి మనం సోషల్ మీడియాలో మీమ్స్ రూపంలో చూస్తూనే ఉన్నాం. అలాంటి సినిమాల ఇది పెదరాయుడు. ఈ సినిమా కోసం మోహన్ బాబు గారైతే ఒకానొక సమయంలో తన ఆస్తులన్నీ తాకట్టు పెట్టి మరీ ఈ సినిమాని నిర్మించడం జరిగింది. తన సొంత బ్యానర్ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ అనే బ్యానర్ మీద సొంతంగా ఈ సినిమాని నిర్మించడం జరిగింది. అయితే ఈ పెదరాయుడు సినిమా అనేది డబ్బింగ్ సినిమా. దీన్ని రజనీకాంత్ గారు ఈ సినిమాని సజెస్ట్ చేయడం జరిగింది మోహన్ బాబు గారికి. ఈ సినిమా చాలా బాగుంటుంది, మీరు చేయండి, దీంట్లో గెస్ట్ రోల్ పాత్ర నేను చేస్తానని డబ్బులు కూడా తీసుకోకుండా వాళ్ళ స్నేహబంధం కోసం రజనీకాంత్ గారు ఈ సినిమాలో పాపారాయుడు క్యారెక్టర్ చేయడం జరిగింది. జూన్ పదిహేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత రికార్డులు ఏదైతే మోహన్ బాబు గారికి కలెక్షన్ కింగ్ అనే పేరే ఏదైతే ఉందో ఆ కలెక్షన్ కింగ్ అనే పేరుని నిలబెట్టుకోవడం జరిగింది. ఇదే రోజున మన చిరంజీవి గారి cinema Bigg Boss cinema release అయింది. ఈ రెండు పోటా పోటీలో పెదరాయుడు సినిమా అనేది ఫ్యామిలీ ఎమోషన్ డ్రామా కమ్ ఎంటర్టైన్మెంట్లో పెదరాయుడు సినిమాకి ప్రేక్షకులు జైకొట్టడం జరిగింది. నూట యాభై రోజులు చాలా కేంద్రాలలో నలభై ఆరు కేంద్రాలు ఈ సినిమా అనేది ఆడడం జరిగింది. ఇప్పటికి కూడా పాపారాయుడు క్యారెక్టర్లో రజనీకాంత్ జీవించారని చెప్పొచ్చు మనం. పాపారాయుడు క్యారెక్టర్ సంబంధించి ఏదైతే ఉందో ఈ సినిమా మొత్తం ఒక ఎత్తు అయితే పాపారాయుడు సంబంధించిన క్యారెక్టర్లోని ఆపరా అనే ఆ డైలాగ్ మాత్రం ఇప్పటికీ మీమ్స్లో కామెడీ పరంగా కానివ్వండి, సీరియస్ సిచ్యువేషన్లో కానివ్వండి, ఈ క్యారెక్టర్ సంబంధించిన ఈ డైలాగ్ అనేది ఇప్పటికీ దాదాపు పాతికేళ్ళైనా కూడా ఈ సినిమా ఇంకా ప్రజల్లో ఆదరణ కొనసాగుతుందంటే ఆ సినిమా కథాబలం అనేది అంత గొప్పగా ఉంది. మోహన్ బాబు గారు ఈ చిత్రంతో చాలా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించడం కాకుండా అత్యధికంగా అప్పట్లో ఈ సినిమా ఆరు కోట్లు దాకా స్టార్టింగ్లోనే కలెక్షన్ చేసి ఓవరాల్గా పది కోట్లు ఈ సినిమా అనేది ఓవరాల్ గ్రాస్ అనేది రావడం జరిగింది. బాక్స్ ఆఫీస్లో ఈ సినిమా సరికొత్త అధ్యాయం అనేది ఆ రోజుల్లో చేయడం జరిగింది. సినిమాలో రమ్యకృష్ణ, భానుప్రియ గారి క్యారెక్టర్లు కూడా చాలా చక్కగా పండించడం జరిగింది వాళ్ళ నటనా పరంగా. ఇందులో మోహన్ బాబు గారు డబుల్ యాక్షన్ కూడా చాలా ప్లస్ అయింది. కాబట్టి పాతికేళ్ళు గడిచినా కూడా ఈ సినిమా ఇంకా ప్రజల్లో ఆదరణ ఉందంటే చాలా గొప్ప విషయం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సినిమా మీద అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియజేయండి. పాతికేళ్ళు సందర్భంగా పెదరాయుడు టీం అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ వీడియోని చూసిన వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మీ ఫ్రమ్ అడ్రస్, మన ఛానల్ రీచ్ ఎంతవరకు వెళ్తున్నామో చూద్దాం.